నమస్కారం అన్న, నా పేరు మహేష్.
మీ పేరేందన్న? సో ఈ ప్రజాభవన్కి రావడం అసలు ఏంది రీజన్ ఏంది?
అంటే మా అన్నయ్యతో పాటు ఒక ఏడెనిమిది మంది బహ్రెయిన్ అనే దేశంలో జైల్లో పడ్డారు. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళంతా డ్రైవర్స్. అక్కడ డ్రైవర్లకు పెట్రోల్ కార్డు అని ఒక కార్డు ఇస్తారు. సో వాళ్ళ ఆ కార్డులో నుంచి కొన్ని డబ్బులు వాడుకున్నారని ఆ కంపెనీ వాళ్ళ మీద కేసు చేసింది, అల్మోయిద్ అనే కంపెనీ. ఆ నెపంతో వాళ్ళని ఇప్పుడు ఈ నెల ఫోర్త్ నాడు జైల్లో పెట్టారు. సో తొమ్మిది మంది జైల్లోనే ఉన్నారు ఇప్పుడు. వాళ్ళని విడిపించాలని కోరుతూ మా అన్న గురించి నేను వచ్చాను. వీటికి వచ్చాక ఇక వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు, ఏడెనిమిది మందికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరి తరపున కొంచెం గవర్నమెంట్ చర్య తీసుకొని ఎంబాసీతో మాట్లాడి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంపెనీతో మాట్లాడి విడిపించాలని కోరడానికి వచ్చాం సార్. సో అది ప్రాబ్లం.
ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ అయిన పరిస్థితి ఎలా ఉంది? అంటే వాళ్ళని ఏమన్నా శిక్షిస్తున్నారా వాళ్ళు అక్కడ?
శిక్షలు ఏమి శిక్షించట్లేదు సార్, బట్ వాళ్ళకి ఇప్పుడు డ్యూటీ లేదు. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి డ్యూటీ లేదు, జైల్లోనే ఉంటున్నారు. సో అట్లా వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ బాధపడుతున్నారు కదా సార్. ఇప్పుడు జీతం రాదు.
ఇప్పుడు ఇంచుమించు ఎంత ఎంతమంది వరకు ఉంటారు అన్న?
తొమ్మిది మంది తొమ్మిది అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
తొమ్మిది మంది అరెస్ట్ అయ్యారు అక్కడ గల్ఫ్ కంట్రీలో. వాళ్ళు ఏమైనా తప్పు చేశారా?
తప్పంటే అదే పెట్రోల్ కార్డులు కార్డును మిస్యూజ్ చేశారన్న ఒక నెపంతో పెట్టారు అంతే. తప్పు చేశారంటే అది అది తెలిసి చేసినా తెలియక చేసినా మరి గవర్నమెంట్ అది జైలుకి వెళ్ళారు.
ఓకే, పొరపా ఒక చిన్న పొరపాటు వల్ల ఓకే. ఇప్పుడు రేవంత్ అన్న మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మన తెలంగాణ వాళ్ళ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, మీరు ఎట్లన్నా చేసి తెలంగాణ గవర్నమెంట్ నుంచి కొంచెం ఎంబాసీతో మాట్లాడి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళ ఫ్యామిలీస్కి భరోసానిస్తూ విడిపించగలరని కోరుతున్నాం సార్. దీని మీద ముఖ్యమంత్రి గారు, తెలంగాణ గవర్నమెంట్ కొంచెం తొందరగా చర్య తీసుకోమని కోరుతున్నాం సార్.
సో ప్రజాభవన్ అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరిగిందన్న.
ఇచ్చాం సార్, రెండు అప్లికేషన్లు ఇప్పటికి ముట్టినాయి, ఇంకా ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు సార్.
అంటే తొమ్మిది మంది ఫ్యామిలీస్ కూడా వచ్చినాయా?
తొమ్మిది మంది ఇంకా రాలేరు సార్, వస్తున్నారు, ఇస్తున్నాం సార్ అప్లికేషన్స్.
అరెస్ట్ అయిన వాళ్ళు మొత్తం డ్రైవర్స్ ఏనా?
అందరు డ్రైవర్సే సార్, డ్రైవర్ దగ్గరనే కార్డు ఉంటుంది కాబట్టి అందరు డ్రైవర్సే, అందరు డ్రైవర్స్ అంతా తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ విలేజ్.
ప్రజాభవన్లో ఒక వింత ఘటన ఏంటంటే ఇక్కడ ఒక అన్న రావడం జరిగింది, వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడడం జరిగింది. ఇంచుమించు తొమ్మిది మంది తొమ్మిది మంది ఎక్కడైతే మన గల్ఫ్ కంట్రీలో బహ్రెయిన్ అనే కంట్రీలో నిజంగా తొమ్మిది మంది అంటే కొంచెం చిన్న పొరపాటు వల్ల పెట్రోల్ కార్డు మిస్యూజ్ చేయడం వల్ల అక్కడ అల్లమైన అనే కంపెనీ వాళ్ళ పైన కేసు వేయడం జరిగింది. ఇంచుమించు మన తెలంగాణ వాసుల వల్ల తొమ్మిది మంది అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ప్రజాభవన్కి వచ్చి రేవంత్ అన్న వాళ్ళు మొర పెడుతారు, అన్న మన తెలంగాణ బిడ్డలు అక్కడ అరెస్ట్ అవ్వడం జరిగింది, వాళ్ళని కాపాడండి. ఇది ఆశ్రమ చిన్న ఇష్యూ కాదు, చిన్న మ్యాటర్ కాదు. సో అవునన్న కాదన్న రేవంత్ రెడ్డితో అవుద్ది, సో తెలంగాణ ప్రభుత్వంతో అయ్యుద్దనే ఉద్దేశంతో ప్రజాభవన్ రావడం జరిగింది. దయచేసి చేతులు జోడించి అడుగుతున్నాను. సో గల్ఫ్ కంట్రీలో చాలా అక్రమంగా చిన్న చిన్న వాటికి మన తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు చిన్న చిన్న వాటికి అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి రక్షణ కల్పించండి. ఇక్కడ జీవనోపాధి కోసం అక్కడ గల్ఫ్ కంట్రీకి వెళ్ళడం జరిగింది. అలాంటి వాళ్ళకి నిజంగా ఒక రక్షణ కల్పించాలని కోరుకుంటూ వాళ్ళని క్షేమంగా వాళ్ళ డ్యూటీ విషయంలో కానీ వాళ్ళు క్షేమంగా మన తెలంగాణకు వచ్చేలాగా రేవంత్ అన్న సాయం చేయమని ఇక్కడ అన్న రావడం జరిగింది. చూస్తున్నానండి LG TV కెమెరామ్యాన్ నిఖిల్తో పవన్ కుమార్.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.